ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలువగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు. ధారాసుతాదులు తన వెంట రాలేరు, భృత్యులు మృతిని దప్పింపలేరు. బంధుజాలము తనను బ్రతికించుకోలేరు, బలపరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం వెంతగలిగియు గోచి మాత్రం వైన గొనుచుబోడు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడచి నిన్నే భజన చేసెడి వారికి పరమసుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అలసిపోయితి జీవితాన అర్థించితి నీ కరుణ, అలసిపోయితి జీవితాన అర్థించితి నీ కరుణ. ఈ మాయలోకపు సుఖములు చాలు సర్వేశ, నీ సన్నిధి నాకు స్వర్గధామము పరమేశ. ఈ మాయలోకపు సుఖములు చాలు సర్వేశ, నీ సన్నిధి నాకు స్వర్గధామము పరమేశ. ఆత్మీయతలే శాశ్వతమనుకొని ఆశలు ఎన్నో పెంచుకుంటిని, ఆత్మీయతలే శాశ్వతమనుకొని ఆశలు ఎన్నో పెంచుకుంటిని. అందరూ నాకు అండ ఉన్నారని ఆనందముతో పొంగిపోతిని, అందరూ నాకు అండ ఉన్నారని ఆనందముతో పొంగిపోతిని. ఆశించిన నా ఆశలు అన్నీ సర్వేశ, విషనాగులై వెంటాడుతున్నవి పరమేశ. ఆశించిన నా ఆశలు అన్నీ సర్వేశ, విషనాగులై వెంటాడుతున్నవి పరమేశ. అలసిపోయితి జీవితాన అర్థించితి నీ కరుణ. రేయింబవలు నా రెక్కలు విరుగగా సర్వశ్రమలు నే శ్రమయించితిని, రేయింబవలు నా రెక్కలు విరుగగా సర్వశ్రమలు నే శ్రమయించితిని. కొడుకులు నన్ను కంటికి రెప్పగా కాపాడేరని కాంక్షించితిని, కొడుకులు నన్ను కంటికి రెప్పగా కాపాడేరని కాంక్షించితిని. కన్న కొడుకులు కడుపును మార్చిరి సర్వేశ, కట్టుకున్న భార్య పద దాసోహమయ్యిరి పరమేశ. కన్న కొడుకులు కడుపును మార్చిరి సర్వేశ. కట్టుకున్న భార్య పద దాసోహమయ్యిరి పరమేశ. అలసిపోయితి జీవితాన అర్థించితి నీ కరుణ. పసుపు తాడును కట్టిన పతిని పరమాత్మ ఓలె పూజించితిని. పసుపు తాడును కట్టిన పతిని పరమాత్మ ఓలె పూజించితిని. అతని నీడలో నా జీవితము హాయిగా సాగని ఆశించితిని. అతని నీడలో నా జీవితము హాయిగా సాగని ఆశించితిని. కట్టుకున్నవాడు కాటికి చేరగ సర్వేశ, నుదుటున్న బొట్టు కాస్త నేల కలిసెరా పరమేశ. కట్టుకున్నవాడు కాటికి చేరగ సర్వేశ, నుదుటున్న బొట్టు కాస్త నేల కలిసెరా పరమేశ. అలసిపోయితి జీవితాన అర్థించితి నీ కరుణ. తెలుసుకొంటిని లోకము నటన బూటక ప్రేమల క్రొల్లు భావన. తెలుసుకొంటిని లోకము నటన బూటక ప్రేమల క్రొల్లు భావన. ఎవ్వరు కారు ఎవ్వరు లేరు ఎవరికి వారే యమునా తీరు. ఎవ్వరు కారు ఎవ్వరు లేరు ఎవరికి వారే యమునా తీరు. ఎవ్వరు లేని ఏకాకిని రా సర్వేశ, నీ పాదమే నాకు శరణము స్వామి పరమేశ. ఎవ్వరు లేని ఏకాకిని రా సర్వేశ, నీ పాదమే నాకు శరణము స్వామి పరమేశ. అలసిపోయితి జీవితాన అర్థించితి నీ కరుణ. ఈ మాయలోకపు సుఖములు చాలు సర్వేశ, నీ సన్నిధి నాకు స్వర్గధామము పరమేశ. జై గురుదత్త.